హావియర్స్ మరో డాగ్ అయితే చూస్తున్నారు. ఇండియన్ మాస్టిఫ్ బ్రీడ్ పేరు అయితే, అండ్ పేరేంటి original name?
Original name Bhairava.
Bhairava. So name చాలా బాగుంది భైరవ అనేది. సో ఇంతకీ ఏజ్ ఎంత?
ఇప్పుడు 1.5 ఇయర్ అంతే.
Just 1.5 year.
1.5 year.
So food point of view A food తింటుంది?
మామూలుగా పెడిగ్రీ పెడతాం, పాలన్నం, పాలు 2 లీటర్స్ పాలు డైలీ. తర్వాత పెరుగన్నం పాలన్నం మిక్స్ చేసి పెడతాం.
ఓకే, సో నాన్ వెజిటేరియన్ అంటే కొంచెం అగ్రెసివ్ అయిపోతుంది,
అగ్రెసివ్ ఉంటుంది ఇది, అగ్రెసివ్ ఇది.
బేసిక్ గానే అగ్రెసివ్.
బట్ ఇప్పుడు ఏంటంటే నార్మల్ ఫ్రెండ్లీ, అంటే నార్మల్ పీపుల్ వాకింగ్ చేసే దగ్గర ఫ్రెండ్లీగా ఉంటుంది, ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా కొత్త వచ్చినా కానీ ఇబ్బంది లేదు, ఫ్రీగా ఉంటుంది, ఫ్రెండ్లీగా అందరితో కలిసి ఉంటుంది.
లైఫ్ స్పాన్ ఎలా అండి?
ఇది ఒక 14 ఇయర్స్ దాకా ఉంటుంది. కొంచెం జాగ్రత్త చూసుకోవాలి దీన్ని. సాధడం కొంచెం కష్టమే, కొంచెం బాగా బలంగా ఉంటుంది, భలే స్ట్రాంగ్ ఇది. హంటింగ్ డాగ్ అంటారు దీన్ని.
హంటింగ్ డాగ్ బాగా ఫాస్ట్ గా రన్ చేస్తుందా?
వేడి బాగా ఫాస్ట్ రన్ చేస్తుంది. పట్టుకుంటే మాత్రం వదలదు అసలు.
ఎట్టి పరిస్థితుల్లో
పట్టు మాత్రం బాగా ఉడిమి పట్టు పడుతుంది ఖచ్చితంగా.
కండ బయటకు రావాల్సిందే. ఓకే రైట్.
కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బయట పెద్దల దగ్గర తీసుకెళ్ళినప్పుడు కానీ కొంచెం వెయిట్ ఉంటుంది, బాగా హైట్ ఇంచుమించు 100 kgs దాకా ఉంటుంది ఒక్కొక్కటి.
బేసిక్ గా చాలా సైలెంట్ గా ఉంది.
అదే
తుఫాన్ వచ్చే ముందు సైలెంట్ గా ఉంటుంది అన్నట్టు.
యాక్చువల్గా ఇదేంటంటే ఫ్రెండ్లీగా ఏంటంటే అందరూ నార్మల్గా తిరుగుతూ ఉంటారు కాబట్టి బేసిక్గా ఎవరిని ఏం చేయదు.
అయితే కళ్ళు చాలా రెడ్డిష్ గా ఉన్నాయి, డిఫరెంట్ గా.
అంటే దీని యొక్క బ్రీడ్ అట్లే ఉంటుంది. అది చూసేదానికి ఏముంటుంది, సైజ్ చూసి భయపడాలి. దాని ఫేస్ కింద అట్లే ఉంటుంది, అటాక్ చేసినట్టే ఉంటుంది కానీ ఏం చేయదు, కూల్గా ఉంటుంది, వైల్డ్గా అనిపిస్తుంది అంతే.
సో కూల్ గా ఉంటుంది బేసిక్ నేచర్ అయితే, కానీ చూసేదానికి వైల్డ్ గా ఉంటుంది. ఇక్కడ ఉన్న డాగ్స్ లో కంపేర్ చేస్తే ఇది కొంచెం హై లెవెల్లో ఉన్నా కూడా కొంచెం కూల్ గా అగ్రెసివ్ కాకుండా ఉంది.
హైలో అంతే కూల్గా ఉంటుంది. యాక్చువల్లీ ఇంకోటి కానీ ఉంది, ఇది సేమ్ బ్రీడ్. ఇట్లా అనేది వైట్ ఒకటి ఉంది, దానికి బేబీస్ తీసుకురాలేదు, బేబీస్ ఉన్నాయి అందుకని.
ఓకే, ఎక్కడి నుంచి తెప్పించారు ఇది?
ఇది వచ్చి మహారాష్ట్ర నుంచి తెప్పించాం. ఇంకొకటి వైట్ ఉంది, అది వచ్చి హర్యానా నుంచి తెప్పించాం.
ఆహా,
వేరే వేరే
okay right.
Pure Indian breed.
Indian breed, అందుకనే ఇండియన్ మాస్టిఫ్ అని వచ్చిందా? So anyway Indian mastiff breed కి సంబంధించినటువంటి మన భైరవ వివరాలు ఏవైతే ఉన్నాయో అన్ని తెలుసుకున్నారు కదా. సో కళ్ళు ఎర్రగా ఉన్నాయి అనేసరికి అందరూ భయపడుతూ ఉండొచ్చు, కానీ చాలా కూల్ డాగ్ అనమాట, ఫ్రెండ్లీ డాగ్.
దాని బ్రీడ్
బట్ పట్టుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలదండి, కండని అలా తీసి బయట పెట్టాల్సిందే. సో మెయింటెనెన్స్ విషయానికి వస్తే ఎలా?
వీటిని 10 days ఒకసారి స్నానం చేస్తాం. తర్వాత నార్మల్గా పెరుగన్నం పాలన్నం డైలీ పెట్టేది. వీక్లీ ఒకసారి ఎగ్స్ పెడతాం. మెయిన్ బయట తీసుకెళ్ళినప్పుడు నార్మల్ 3 times walking తీసుకెళ్తాం, ఫ్రీగా ఉంటుంది. నార్మల్గా ఇంట్లో కానీ వదిలేవచ్చు ఫ్రీగా.
ఓకే,
బట్ ఎవరైనా దొంగలు వస్తే మరి అటాక్ చేయడం కానీ ఏదైనా అరవడం కానీ బాగా బాగా అగ్రెసివ్ ఉంది, బాగా తెలివైంది, ఇంటెలిజెంట్ ఇది బాగా.
ఇంటెలిజెంటా? మేబీ అలసిపోయింది అనుకుంటా.
అంతే.
అంటే బయట తీసుకొచ్చాము కదా, భయపడుతుంది.
కొంచెం యా యా అవునవును.
ఎందుకంటే నార్మల్గా అయితే భయపడదు. ఫ్రెండ్లీ అంటే ఇప్పుడు జనాలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి కొంచెం భయం ఎక్కువ.
ఓకే.
నార్మల్గా అయితే మీరు ఫ్రీగా ఉన్నప్పుడు అయితే చాలా హుషారు ఎక్కువ ఉంటుంది.
పేరు కూడా చాలా బాగా పెట్టారు భైరవ అని, చాలా బాగుంది.
యాక్చువల్గా బ్లాక్ ఇంకోటి ఉంది, దీన్ని సపరేట్ గా ఒక బ్రీడ్ చేసిన తర్వాత ఇంకా మేల్ అండ్ ఫీమేల్ రెండు కంప్లీట్ తెచ్చేసాను.
ఓకే. ఎనీవే
దీని కలర్ కానీ రేర్ దొరకడం, brown chocolate colour.
chocolate. So blackish and brownish two colours లో టూ వేరియంట్స్ లో ఉంటుంది.
ఫాదర్ గా ఉంటాడు, అగ్రెసివ్ గా బాగా బలంగా హైట్ గా ఉంటాడు ఫాదర్
కంప్లీట్ గా మన ఇండియన్ కి సంబంధించినటువంటి డాగ్ ఇది, Indian
బాగా.
pure Indian breed ఇది, Pure Indian breed.
mastiff, pure Indian breed.
పాతకాలంలో దీని హిస్టరీ ఏంటంటే ఇది యుద్ధాల్లో వాడేవాళ్ళు, ఒక కుక్కని యుద్ధాల్లో వాడేవాళ్ళు అనమాట. ఏ విధంగా అంటే ఇది పెయిన్ టాలరెన్స్ ఎక్కువ, దీని జాబ్ పవర్ ఎక్కువ, దాని తర్వాత ఫెరోషియస్నెస్ ఎక్కువ. అంటే మనం ఒక విషయం చెప్పామంటే అది చేసేదాకా వదలదు, ఎక్కువ పెట్టుకుంటుంది.
బ్రెయిన్ లో కూడా ఎక్కువ పెట్టుకుంటుంది.
అంటే యజమాని ఏం చెప్తే అది దూకేయమంటే దూకేసే టైప్ అనమాట.
ఓకే.
అలాగే దీన్ని గుర్రాన్ని అకిలిస్ టెండాన్ని చీల్చేదానికి ట్రైన్ చేసేవాళ్ళు. అలా ట్రైన్ చేయాలంటే గుర్రానితో పాటు పరిగెత్తేంత వేగం ఉండాలి, అదే విధంగా గుర్రాన్ని చీల్చేంత బలం ఉండాలి. అంత యాక్యురసీ ఉండే ఒక బ్రీడ్ అనమాట ఇది. పాతకాలంలో అక్కడ నార్త్ లో అంతా అక్కడ వాళ్ళ కోటల మీద దీన్ని స్పెసిఫిక్ గా కార్వింగ్ చేసి ఉన్నారనమాట దీన్ని, ఈ బ్రీడ్ ని.
ఓకే ఓకే.
అలెగ్జాండర్ ఇండియా నుంచి వెళ్ళేటప్పుడు ఇలాంటి బ్రీడ్ మాకు లేదు అని ఆయన షిప్ లో తీసుకుపోయిన బ్రీడ్, ఇండియన్ ప్రైడ్ అనమాట ఇది.
ఆహా. ఓకే.
ఇండియన్ మాస్టిఫ్ దీని పేరు.
Super sir.
బుల్లి కుత్త పాకిస్తాన్ లో, హర్యానాలో ఆ ఏరియాస్ లో ఉంటుంది. దీన్ని ఇప్పుడు మహారాష్ట్ర నుంచి తెచ్చాను.
ఓకే.
దీని పేరెంట్స్ వచ్చేసి పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు, పాకిస్తాన్ హర్యానా క్రాస్ ఉన్నది. దీంతో పాటు పేరు ఉన్నది ఇషా అని, అది హర్యానా నుంచి.
Okay.
అది లార్జెస్ట్ బుల్లి కుత్త. దాని ఫాదర్ ఇంకా సైజ్ ఇంకా హెవీగా ఉంది, 100 కిలోస్ డాగ్ అది.
ఆహా.
ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 80 కిలోస్ ఉంటుంది.
ఓకే.
అది 100 కిలోస్ డాగ్. ఇది 1.5 ఇయరే, ఇంకో 2 ఇయర్స్ అయితే ఇంకొంచెం బల్క్ గా తయారవుతాడు.
సో కలర్స్ ఏ కలర్స్ లో ఉంటాయి సార్?
ఇది మామూలు మన బయట కుక్కలు చూసినట్టే డిఫరెంట్ కలర్స్ లో వస్తాయి. వైట్ వస్తుంది, వైట్ తో ప్యాచెస్ వస్తాయి, బ్రౌన్ వస్తుంది, బ్రౌన్ తో ప్యాచెస్ వస్తాయి, బ్రిండిల్ ఉంటాయి, మొత్తం బ్రిండిల్ ఉంటుంది.
ఓకే.
సింగిల్ కలర్ ఉండడం తక్కువ. అందులో ఈ చాక్లెట్ కలర్ అనేది చాలా రేర్ అనమాట దీని లోపల.
ఓకే.
అది ఎక్కడో ఏదో ఒక లీటర్ లో వస్తుంది అంతే, ఎక్కడో ఒకసారి తగులుతుంది అనమాట. సో దీనికన్నా కొంచెం హైట్ ఉంటాయి మామూలుగా బ్రీడ్స్. నా దగ్గర ఇంకొకటి ఉంది ఇంతకుముందు బ్లాక్ కలర్ the, దీనికన్నా కొంచెం ఎత్తు ఉంటుంది.
Okay. Okay.
కాకపోతే ఇది ఎత్తు లేకపోయినా బలంగా దాని స్ట్రెంగ్త్ ఎక్కువ అండ్ కలర్ పెక్యులర్ కలర్ అనమాట ఇది.
ఓకే.
తీసుకున్నాను. ఇంకొకటి అనేది ప్యూర్ వైట్, ప్యూర్ వైట్.
Super sir. Okay.
ఇప్పుడు పుట్టిన పిల్లలు కూడా 3 ప్యూర్ వైట్, ఒకటి బ్రౌన్ కలర్ వచ్చాయి.
ఎనివే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మన ఇండియన్స్ కి సంబంధించి ఇండియన్ మాస్టిఫ్ అనే ఒక డాగ్ గురించి ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు తర్వాత నాకు ఇప్పుడే అర్థమైంది. సో అలెగ్జాండర్ గారు మన ఇండియా నుంచి వెళ్తూ తీసుకెళ్లారంటే సో ఏ రేంజ్ అది కూడా
ఇంకొకటి కోడి పందాలు జరిగినట్టు, పందాలు పొట్టేలు పందాలు, పొట్టేలు ఫైట్స్ జరిగినట్టు డాగ్ బ్రీడ్స్ లో కల్లా ఏకైక డాగ్ ఫైట్ జరిగే బ్రీడ్ ఒక్కటే. ఎందుకంటే ఇది అంత ఫెరోషియస్ గా ఫైట్ చేస్తుంది అనమాట.
ఆహా,
పడిపోయినా, దెబ్బ తగిలినా, రక్తం కారిపోతున్నా వదలదు. మనం దాన్ని ఫైట్ చేయమని చెప్పాలంటే ఫైట్ చేస్తూనే ఉంటుంది అనమాట. అలాగా భయంకరంగా ఫెరోషియస్నెస్ ఎక్కువ ఉంటుంది.
వీరోచితంగా పోరాడుతుంది.
దాని తర్వాత దాన్ని ఏమంటారు, రాజులకు ఉంటుంది కదా ఒక మనస్తత్వం, అలాగా డామినెన్స్ ఎక్కువ అనమాట.
అవును అవును.
వేరే కుక్కల్ని అది దాన్ని దాంతో పాటు ఉంటే అది ఒప్పుకోదు అనమాట. ఇదే దీని దానికి అక్కడ స్థాపించాలి, నాదే ఈ స్థలం అన్నట్టు దానికి ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట.
ఆహా, రాజు డాగ్స్ లో రాజు లెక్క అనమాట.
బ్రీడ్కి రాజు ఫీలింగ్ ఉంటుంది అనమాట. బాగా తెలివైన డాగ్స్ అనమాట. బాగా తెలివైన డాగ్స్ అంటే మనకు ఫారెన్ నుంచి తెచ్చుకునే డాగ్స్ ఏది తీసుకున్నా సరే దానికి తెలివైంది.
సూపర్.
అది బాగా తెలివిగా ఉంటాయి. ఫ్రంటల్ బ్రెయిన్ బాగా పెద్దది, దీన్ని
ఆహా, ఏది చెప్పుకున్నా కూడా ఈజీగా మైండ్ లో పెట్టేసుకోవాలి.
మైండ్ లో పెట్టుకుంటుంది. దానికి ఒక మనస్తత్వం ఉంటుంది. బేసిక్ గా మొండిగా ఉంటారు ఈ కుక్కలందరూ, మొండితనం ఎక్కువ ఉంటుంది. అంటే ఒక్కొక్క కుక్కకి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. ఒక్కొక్క బ్రీడ్ లో కూడా ఒక్కొక్క కుక్కకి మనస్తత్వం మనిషిలాగానే మనస్తత్వం వేరుగా ఉంటుంది. బేసిక్ గా వీళ్ళు మొండోళ్ళు, మొండితనం ఎక్కువ ఉంటుంది ఈ బ్రీడ్ కి.
ఆహా, సూపర్ సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఎనివే ఇండియన్ మ్యాస్టిఫ్ కి సంబంధించినటువంటి బ్రీడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ చూశారు కదా. సో ఇది ఇవాటి ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో కలుసుకుందాం. అంటే keep smiling. Cameraman మల్లికార్జునతో దినేష్.